ఐపోలవరం మండలంలో అత్యాచారానికి గురైన బాలిక కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. నియోజకవర్గం వైకాపా నాయకులతో కలిసి అత్యాచారానికి గురైన బాలిక కుటుంబాన్ని పరామర్శించి ఆయన పార్టీ తరపున ₹1,00,000 ప్రస్తుత సాయంగా ప్రకటించారు. బాలిక ఉన్నత చదువులు చదువుకునే వరకు పార్టీ అండగా ఉంటుందని మా అధినేత జగన్ దృష్టికి తీసుకెళ్లి ఈ కుటుంబానికి మరింత సాయం అందించనున్నట్లు తెలిపారు. అలాగే ఐపోలవరం పోలీస్ స్టేషన్లో ఎస్ఐని కలిసి నిష్పక్షపాతంగా విధులు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్, పితాని బాలకృష్ణ, కాశీ బాల మణికుమారి, చెల్లిబోయిన శ్రీనివాసరావు, చింతలపాటి శ్రీనివాసరాజు, పి చిట్టిరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నమ్మరాజు వెంకటపతిరాజు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆర్థిక పరిస్థితి చూసి, ఆ కుటుంబం ఉన్నటువంటి పరిస్థితిని చూసి వారికి ఈరోజు మరి మేమందరం కలిపి 1 లక్ష రూపాయల ఆర్థిక సాయం చేయడం, అదేవిధంగా ఆ కుటుంబానికి మరి డిగ్రీ వరకు వచ్చే విధంగా అమ్మాయి చదువుకునే విధంగా మరి సాయం చేసేటువంటి విధానం కానీ, లేదా వారికి ఇల్లు కట్టుకుంటే దానికి కొంత ఆర్థిక సాయం కూడా చేస్తామన్న మాట చెప్పడం జరిగింది. అలాగే ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మళ్ళీ పార్టీ పరంగా కూడా వారికి మరింత ఆర్థిక సాయం చేసే విధంగా మేము చేస్తామని చెప్పి ఆ కుటుంబానికి అండగా ఉన్నామనేటువంటి మాట చెప్పడానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరి అలాగే నేను తెలియజేస్తూ ఉన్నా, ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలకి రక్షణ అనేటువంటిది కరువైంది. అందులో భాగంగానే ఒక ఇక్కడ జరిగినటువంటి సంఘటన, 10 సంవత్సరాలు ఉన్నటువంటి మైనర్ బాలిక మీద సుమారు 6-7 సార్లు అత్యాచారం చేసే వరకు మరి ఇక్కడ పరిస్థితులు వెళ్ళాయంటే ఒక్కసారి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుచేతంటే మనుషులైనటువంటి మనం, మరి మా మనుషులైనటువంటి మనం ముఖ్యంగా ఒక పార్టీలో నాయకుడిగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పక్కనే ఉండి ఓపెనింగ్లు చేయించాడు. అట్లాంటి వ్యక్తి ఈ రోజున ఒక బాలిక మీద ఈ రకమైనటువంటి మరి అత్యాచారాన్ని పాల్పడడం అనేటువంటిది మరి సమాజం అంతా కూడా తలదించుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే వాస్తవంగా అప్పుడు ఏదైతే ఆడలేక మధ్యలు తెరవన్న చందంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముఖ్యంగా సతీష్ గారు కానీ, లేదా బాలకృష్ణ గారు కానీ, లేదా మరి మునుకుమార్ గారు ఎవరైతే బాధితులు ఉన్నారో వారు ఇక్కడ స్థానికంగా పోలీస్ స్టేషన్కి వెళితే కనీసం కేసు తీసుకున్న పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మరి వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి ఎస్పీ గారు ఆఫీస్ తీసుకెళ్తేనే కానీ ఇవాళ కేసు కూడా పెట్టినటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ఏదైతే మరి ఇవాళ ఇష్యూ ఈ రకంగా బయటకు వచ్చిన తర్వాత ప్రజలంతా వీళ్ళని చీకొడుతూ ఉంటే ఇప్పుడు హడావిడిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నిన్నొచ్చి మేము ఏదో కొంత డబ్బిస్తున్నాం, లేదా మేము ఇక్కడితో దీన్ని ఎలా చేసేస్తున్నాం అనేటువంటి చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. చేతులు దులుపుకున్నారని మేము భావిస్తున్నాం. ఎందుచేత ఈ మాట చెప్తున్నామంటే YSR కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించక ముందే మీరు దీని మీద కేసు కట్టి ఉండాలి. అంతేగాని ఇవాళ పోలీసులు చేయాల్సిన పనిని కూడా ఇవాళ YSR కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా దండగా నిలబడి ఇవాళ ప్రజలను న్యాయం చేస్తున్నారనేటువంటి దానికి ముమ్మిడివరం నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ ఉదంతమే ఒక ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ప్రజలకు అండగా ఉంటాం. ఇక ఏదైతే మరి జనసేన వాళ్ళు ఏదో కౌంటర్ చేశారు మొన్న ఈ విషయంలోనే, అసలు ఆ కార్యకర్త మాకు సంబంధమే లేదు, 2019లోనే మా నుంచి మాకు సంబంధం లేదని చెప్తున్నారు. 2019లో మీకు సంబంధం లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పక్కన నుంచి బట్టి మీరు ఓపెనింగ్లు ఏ రకంగా చేయించారు? మరి ఆ రోజున మరి ఎలక్షన్ ముందు మరి కొన్నటువంటి మా పితాని బాలకృష్ణ గారు కూడా ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఆ రోజున దానికి ఉదాహరణ. మీరు పక్కనే పెట్టుకుని ఎలా జనసేన ఉన్నట్లో ఉన్నటువంటి కార్యకర్తలు, టీడీపీలో ఉన్నటువంటి పైశాచికత్వంతో నిండిపోయినటువంటి మనసులతో ఉన్నటువంటి వారు ఇవాళ ప్రజల మీద ఈ రకంగా అధికారాన్ని అధికారం చేత పట్టుకుని ఇవాళ ప్రజలు హింసిస్తున్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మిమ్మల్ని ఎదుర్కొంటాం, ప్రజల పక్షాన వైఎస్ఆర్ పార్టీ నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక అలాగే